అందరికీ నమస్కారం. Welcome to our channel Devika's world. మా ఇంటి దగ్గర బోనాల సంబరాలు జరుగుతున్నాయి. అందరూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ అమ్మవారికి వెజిటేబుల్స్తో మాలను కడుతున్నాము. పూలు, వెజిటేబుల్స్ అమ్మవారి అలంకరణ కోసం రెడీ చేశాము. ఇంకా వేపాకులను తెచ్చి అవి ఒలిచి మాల కట్టి అమ్మవారి కోసం, అమ్మవారి బోనం కోసం రెడీ చేశాము. ఇవి బోనం బిందెలు. నాకు ఈ బోనం బిందెలు చాలా బాగా నచ్చాయి. ఇక్కడ నేను కూడా బోనం కోసం హెల్ప్ చేస్తున్నాను. ఇక్కడ బోనం కుండలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతున్నారు. ఇక్కడ అందరూ అమ్మవారి గురించి మాట్లాడుకుంటూ బోనం కుండలను సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ అమ్మవారి బోనం కోసం నైవేద్యం తయారు చేస్తున్నారు. బోనం కుండలలోకి వండిన వంటలను పెడుతున్నారు. పసుపు వేసి వండిన అన్నం, అప్పాలు, చిన్న సెరవాలో పచ్చి పులుసు. ఇందాక వండిన నైవేద్యాన్ని బోనం కుండలో ఇలా పెడతారు. ఇప్పుడు వేపాకులతో బోనం కుండలని అలంకరిస్తున్నారు. మా బోనం కుండ రెడీ. ఇక్కడ మా అమ్మవారికి సాక తీసుకురావటానికి వెళ్తున్నారు.
ఈ కుండలోనే అమ్మవారి శాఖను తీసుకొని వచ్చారు. మేళ తాళాలతో ఊరేగింపుగా అమ్మవారి శాఖను తీసుకొని వస్తున్నారు. దీనిని ఘట్టం అని అంటారు. అమ్మవారికి ఎదురు ఉన్న వేప చెట్టుకి కడతారు. ఇక్కడ వారు పోస్తున్నారు. ఇక్కడ మా బోనం కుండలు సిద్ధంగా ఉన్నాయి. బోనాలు ఎంత బాగున్నాయో కదా. అమ్మవారి చీర, జాకెట్, వడబియ్యం. బోనాలు మీద దీపం వెలిగిస్తున్నారు. గుమ్మడికాయతో దిష్టి తీస్తున్నారు. దీపాలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. అందరికీ బోనం ఎత్తుతున్నారు. ఇక్కడ నేను అమ్మవారికి దీపాలు తీసుకొని వెళ్తున్నాను. అందరూ బోనంతో సిద్ధంగా ఉన్నారు.
అందరూ బోనం తీసుకొని గుడి దగ్గరికి వెళ్తున్నారు. వారు పోస్తున్నారు. వెజిటేబుల్స్ పువ్వులతో అమ్మవారు చాలా బాగున్నారు కదా. నేను కూడా గుడి లోపలికి వెళ్తున్నాను. బోనం కుండలు దించాక అమ్మవారికి హారతిస్తున్నారు. ఇవి అమ్మవారికి సమర్పించిన బోనాలు. ఇవి అమ్మవారికి సమర్పించిన వడి బియ్యం. ఇక్కడ అమ్మవారికి శాఖ సమర్పిస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.